హాయ్ అండి, ఇప్పటి వరకు Insulin Resistance అనే ఈ ప్లేలిస్ట్లో చాలా వీడియోస్ని క్రియేట్ చేశాను. ఆ వీడియోస్ అన్నింటినీ సీక్వెన్స్లో చూడండి. ఆ వీడియోస్లో షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ ఆధారంగా ఈ వీడియోలో రిఫైన్డ్ కార్బ్స్ అంటే పిల్లలు ఎక్కువగా ఇష్టపడి తినే మైదా మరియు షుగర్తో చేసిన పదార్థాలు, pasta, cereal, cake, pizza, gulab jamun, naans ఇలాంటి పదార్థాలు Insulin Resistance మీద ఎలాంటి ప్రభావం చూపిస్తుందనే విషయం గురించి ఈ వీడియోలో స్టెప్ బై స్టెప్ చూద్దాం. మైదా మరియు షుగర్ ఈ రెండు కూడా మనకు నేచర్ ఇచ్చినటువంటి హోల్ వీట్ గోధుమల్ని మరియు షుగర్ కేన్ జ్యూస్ని ఎక్కువ టైం ప్రాసెస్ మరియు రీఫైన్ చేయగా వచ్చిన పదార్థాలు. ఇలాంటి పదార్థాలు తీసుకున్నప్పుడు అవి రక్తంలోకి చాలా ఫాస్ట్గా గ్లూకోజ్ are sugar లాగా మారిపోతాయి. గ్లూకోజ్ రక్తం ద్వారా శరీరంలోని ప్రతి కణానికి చేరుతూ ఇన్సులిన్ సహాయంతో కణం లోపలికి చేరి మనం పీల్చే ఆక్సిజన్ మరియు గ్లూకోజ్ రెండు కలిపి శరీర కణాల్లో ఫైర్ ఎనర్జీని ప్రొడ్యూస్ చేస్తాయి. ఇలా శరీర కణాల్లో ప్రొడ్యూస్ అయిన ఎనర్జీ శరీర అవయవాలు వర్క్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. కాబట్టి కార్బోహైడ్రేట్ ఇంటేక్ అనేది మనం చేసే వర్క్కి ప్రపోర్షనేట్గా ఉండాలి. అదెలా అంటే ఇక్కడ హోమంలో ఫైర్ ప్రాసెస్ అనేది హోమంలో యూస్ చేసే స్టిక్స్, హోమంలో యూస్ చేసే ఘీ మరియు గాలిలోని ఆక్సిజన్కి ప్రపోర్షనేట్గా ఉన్నట్టే శరీర కణాలు కూడా అదే రకమైన ప్రపోర్షనేట్ బ్యాలెన్స్ని ఎక్స్పెక్ట్ చేస్తాయి. అంటే శరీర కణాల్లో ప్రొడ్యూస్ కావాల్సిన ఎనర్జీ అనేది, ఫైర్ ప్రాసెస్ అనేది మనం తీసుకునే కార్బోహైడ్రేట్ ఇంటేక్, మనం పీల్చే ఆక్సిజన్ మరియు ఇన్సులిన్కి ప్రపోర్షనల్గా బ్యాలెన్స్గా ఎక్స్పెక్ట్ చేస్తాయి. శరీర కణాల హోంవర్క్ అంటే మన డైట్లో కార్బోహైడ్రేట్స్ వచ్చిన గ్లూకోజ్ మరియు మనం పీల్చే ఆక్సిజన్, ఈ రెండింటిని కలిపి కణం లోపల ఎనర్జీ ప్రొడ్యూస్ చేయడంలో ప్యాంక్రియాస్ ప్రొడ్యూస్ చేసే ఇన్సులిన్ పాత్ర ఎలా ఉంటుందో ఇప్పుడు చూద్దాం. శరీర కణాలు ప్రతినిత్యం ఇన్సులిన్ రిసెప్టార్ అనే ఒక లాక్ చేత క్లోజ్ చేయబడి ఉంటాయి. ఈ లాక్ను ఓపెన్ చేసి కణం లోపలికి న్యూట్రియంట్స్ని పంపించి హోంవర్క్ కంప్లీట్ చేయడంలో హెల్పర్ ప్యాంక్రియాస్ ప్రొడ్యూస్ చేసే ఇన్సులిన్. అంటే ఈ ఇన్సులిన్ రిసెప్టార్ అనే లాక్ని ఓపెన్ చేయగలిగిన కీ ప్యాంక్రియాస్ ప్రొడ్యూస్ చేసే ఇన్సులిన్. కాబట్టి శరీర కణాలు ప్రతినిత్యం హోంవర్క్ కంప్లీట్ చేయడంలో ప్యాంక్రియాస్ హెల్ప్ తీసుకుంటాయి. కణం యొక్క హోంవర్క్ మరియు ఈ హోంవర్క్ కంప్లీట్ చేయడంలో ప్యాంక్రియాస్ యొక్క హెల్ప్ని ఒక కిడ్ కంప్లీట్ చేసే హోంవర్క్ మరియు ఈ హోంవర్క్ కంప్లీట్ చేయడంలో పేరెంట్ చేసే హెల్ప్తో కంపేర్ చేస్తే సినారియో 1, ఈ సినారియోలో చూడండి, పేరెంట్ చాలా స్మూత్గా కిడ్కి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తే కిడ్ హోంవర్క్ని స్మూత్గా కంప్లీట్ చేస్తాడు. అలానే ప్యాంక్రియాస్ కూడా తక్కువ ఇన్సులిన్ ద్వారా శరీర కణాలకి హెల్ప్ చేస్తే శరీర కణాలు చాలా స్మూత్గా హోంవర్క్ని కంప్లీట్ చేస్తాయి. సినారియో 2, సినారియో 1కి కంప్లీట్గా ఆపోజిట్. ఇలా కిడ్ హోంవర్క్ చేయడంలో సపోజ్ పేరెంట్ అరిచాడు అనుకోండి, కిడ్ హోంవర్క్ కంప్లీట్ చేయడు, అలానే పేరెంట్ యొక్క గొంతు కూడా పోతుంది.
అలానే మన డైట్లో అన్యాచురల్ ప్రొడక్ట్స్ అంటే మైదా మరియు షుగర్తో చేసిన పదార్థాలు ఎక్కువ ఉన్నప్పుడు అవి చాలా ఫాస్ట్గా రక్తంలోకి గ్లూకోజ్ లాగా మారిపోతాయి. ప్యాంక్రియాస్ యొక్క ప్రధాన కర్తవ్యం రక్తంలో ఎప్పుడు కూడా 7 గ్రామ్స్ మించకుండా షుగర్ ఉండేటట్టు చూసుకోవాలి. కాబట్టి ఆ టార్గెట్లో ప్యాంక్రియాస్ శరీర కణాలపైకి ఎక్కువ ఇన్సులిన్తో దాడి చేస్తుంది. సేమ్ ఇక్కడ పేరెంట్ అరిచినప్పుడు కిడ్ ఎలాగైతే వర్క్ చేయడో, ప్యాంక్రియాస్ ఎక్కువ ఇన్సులిన్ ద్వారా కణాలపైకి దాడి చేస్తే శరీర కణాలు ఇన్సులిన్ రిజెక్ట్ చేస్తాయి. అంటే శరీర కణాలు ఇన్సులిన్ యొక్క మాట వినవు, శరీర కణాలు హోంవర్క్ని కంప్లీట్ చేయవు. ఇలా శరీర కణాలు హోంవర్క్ కంప్లీట్ చేయకుండా ఇన్సులిన్ యొక్క మాట వినకపోవడాన్ని Insulin Resistance అంటారు. ఒక 1000 రూపాయలతో చాలా సింపుల్గా మనమే ఫాస్టింగ్ గ్లూకోజ్ మరియు ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్స్ని చెక్ చేసుకోవచ్చు. ఫాస్టింగ్ గ్లూకోజ్ మరియు ఫాస్టింగ్ ఇన్సులిన్ లెవెల్స్ ద్వారా ఒక చిన్న ఫార్ములాతో మనలో హోమా ఐఆర్ ఎంత ఉందో చెక్ చేసుకోవచ్చు. దానికి సంబంధించిన డీటెయిల్ వీడియోని చూడండి. హోమా ఐఆర్ ఇంకా లెస్ దాన్ 1 ఉంటే ప్యాంక్రియాస్ ఎక్కువ ఇన్సులిన్ని ప్రొడ్యూస్ చేయట్లేదు, శరీర కణాలు ఇన్సులిన్ని స్మూత్గా యాక్సెప్ట్ చేస్తున్నట్టు, అంటే మనం తీసుకున్న ఫుడ్లో న్యూట్రియంట్స్ శరీర కణాలు ప్రాపర్గా అబ్జర్వ్ చేస్తున్నట్టు. అలా కాకుండా అంటే హోమా ఐఆర్ కనుక గ్రేటర్ దాన్ 1 ఉంటే ఆల్రెడీ శరీర కణాలు ఎక్కువ ఇన్సులిన్కి గురవుతూ ఇన్సులిన్ యొక్క మాట వినకుండా అయిపోతున్నట్టు, అంటే శరీర కణాలు ప్రాపర్గా మనం తీసుకున్న ఫుడ్లోని న్యూట్రియంట్స్ని అబ్జర్వ్ చేయట్లేదు. ఈ హోమా ఐఆర్ టెస్ట్ని డాక్టర్లు చేయరు. కాకపోతే ఇది చాలా సింపుల్ టెస్ట్, మన ఓన్గానే చెక్ చేసుకోవచ్చు. మీ పిల్లలకి చిన్నప్పటి నుంచే ఈ సింపుల్ టెస్ట్ చేసుకోండి. హోమా ఐఆర్ కనుక ఒకటి కంటే ఎక్కువ ఉంటే ప్రాసెస్ షుగర్, రిఫైన్డ్ మైదా ప్లేస్లో న్యాచురల్గా వచ్చే డేట్స్, హనీతో కూడా చాలా సింపుల్గా టేస్టీ రెసిపీస్ని తయారు చేసుకోవచ్చు. కావాలంటే ఇక్కడ షేర్ చేసిన రెసిపీ ఒకసారి ట్రై చేసి చూడండి. ఇందులో ఎటువంటి ప్రాసెస్ మరియు రిఫైన్డ్ ప్రొడక్ట్స్ యూజ్ చేయకుండా న్యాచురల్గా వచ్చిన డేట్స్, హనీ, నట్స్ అండ్ సీడ్స్తో చేసిన ఈ రెసిపీ. ఈ రెసిపీ నచ్చినా, ఈ వీడియోలో షేర్ చేసిన ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినా కూడా లైక్ చేయండి, కామెంట్ చేయండి. మీ సపోర్ట్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం ద్వారా తెలియజేయండి. మీ సపోర్ట్తో మరిన్ని యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Thank you.